బెంగళూరులో మీటింగ్ పెట్టారు, ఇంత జనాలు వచ్చారు. ఉదయగిరిలో మీటింగ్ పెట్టారు, ఇంత జనాలు వచ్చారు. ఇప్పుడు మీకు టికెట్ లేదన్నా ఇంత జనాలు వస్తున్నారు. అయినా కూడా టికెట్ అతనికి ఎలా వెళ్ళింది సార్? మీరు ఎనిమిది మంది నాయకులు ఉన్నారు కదా, కరకట్ట మీద ప్రతి బంగారానికి ఒక బస్సు పెట్టి ఆడబెట్టి మీకు టికెట్ ఎందుకు ఇప్పిలేకపోయారు? ప్రతి ఒక్కరు ఇదే నేను కోరుకునేది. దయచేసి బొల్లి రామారావు లాంటి మనిషిని ఎప్పుడు మనం తీసుకురాలేము. ఉదయగిరి గడ్డ అంటే బొల్లి రామారావు అడ్డాన్ని నిరూపించాలని నేను మళ్ళీ మళ్ళీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తించాలి. ఏం సార్, పన్నెండు సంవత్సరాల కిందట ఎట్టపోయారు సార్ కాకర్ల సురేష్ అందరూ? అంటే మీరు ఒక చెట్టు మొక్క వేసిన తర్వాత కాయలు కోసుకున్న తర్వాత తర్వాత అందరూ వస్తారా? ఇదేమన్నా అన్యాయమా? మొక్క నాటినప్పుడేమో అందరు దూర దూరంగా ఉన్నారు, తీరా నీడొచ్చేలోపు మొదట్లో కొట్టేస్తున్నారు. ఇది టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు కూడా గుర్తించాలి, ఖచ్చితంగా గుర్తించాలి సార్. ఇంతే, మీరు ఏదన్నా సబ్జెక్ట్ మాట్లాడితే బొల్లి రామారావుకి ఖచ్చితంగా సపోర్ట్ ఇచ్చి అదే ఎనిమిది మండలాల జనాలు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టి మాకు ఎందుకు టికెట్ ఇవ్వలేదని గట్టిగా అడగాలని కోరుకుంటున్నారు. బొల్లి రామారావు నాయకత్వం, బొల్లి నాయకత్వం. ఇది మాట్లాడండి సార్ ఎవరైనా.